ప్రైజ్లాడండి. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటల్ని మనం ధ్యానించుకుందాం. సొలొమోను చేసినటువంటి పొరపాట్ల గురించి మనం తెలుసుకుందాం. సొలొమోను చేసినటువంటి పొరపాట్ల గురించి మనకు తెలియాలి అంటే అసలు సొలొమోను ఎవరో మనం తెలుసుకోవాలి. ఒకటో దినవృత్తాంతాల గ్రంథం మూడో అధ్యాయంలో మనం చూస్తాం. సొలొమోను దావీదు మహారాజు యొక్క కుమారుడు. ఇతని తల్లి పేరు బెత్షెబ. సొలొమోను పుట్టగానే ప్రవక్త అయిన నాతాను అక్కడికి వెళ్ళాడు. నాతాను అతనికి పెట్టిన పేరు యెదీద్యా. యెదీద్యా అనగా అర్థము యెహోవాకి ప్రియుడు. దావీదు మరణించిన తర్వాత సొలొమోను రాజయ్యాడు. సొలొమోను ఐగుప్తు రాజైన ఫరో కుమార్తెను వివాహం చేసుకున్నాడు. సొలొమోను రాజు మహాజ్ఞాని అయిన సొలొమోను అని చరిత్రలో ప్రసిద్ధి చెందాడు. ఒకరోజు సొలొమోను కలలో దేవుడు ప్రత్యక్షమయ్యాడు. నీకేం కావాలో కోరుకో అన్నాడు. అందుకు సొలొమోను, నా దేవా యెహోవా, నేను చాలా చిన్నవాణ్ణి, అయినా నన్ను రాజుగా చేశావు. ఇంత గొప్ప జనాంగాన్ని పరిపాలించడం, ఎంత విశాలమైన దేశాన్ని తనిఖీ చేయడం నాకు అసాధ్యమైన పని. కాబట్టి ప్రజలకు న్యాయంగా పరిపాలించేందుకు అవసరమైన జ్ఞాన హృదయాన్ని నాకు అనుగ్రహించు అని ప్రార్థించాడు. అతని కోరికను విని దేవుడు చాలా సంతోషించాడు. నీవు ధనాన్ని, దీర్ఘాయుష్ను, శత్రువుల ప్రాణాన్ని కోరలేదు, జ్ఞానాన్ని కోరావు. కాబట్టి నీకు మంచి జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని, ఆయుష్ను కూడా ఇస్తున్నాను. నీ వంటి వివేక హృదయం కలవాడు నీకంటే పూర్వము లేడు, నీ తర్వాత కూడా ఉండబోడు అని దీవించాడు. సామెతలు రెండో అధ్యాయం ఆరో వచనంలో, యెహోవాయే జ్ఞానదాత, తెలివి వివేకం ఆయన నోటి నుండి వెలువడతాయి. ఆయనే జ్ఞానమిచ్చేవాడండి. యాకోబు ఒకటో అధ్యాయం ఐదో వచనంలో, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే దేవుణ్ణి అడగాలి, అప్పుడు అది ఆ వ్యక్తికి ఇవ్వబడుతుంది అని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ సొలొమోను దేవుని దగ్గర ఏదీ కోరలేదు, జ్ఞానం తప్ప. కానీ దేవుడు జ్ఞానంతో పాటు అన్నీ ఇచ్చాడు. మనుషులందరికంటే కూడా సొలొమోను చాలా జ్ఞానం కలిగిన వాడు. సొలొమోను రాజ్యపాలన చక్కగా న్యాయవంతంగా జరిగించేందుకు సొలొమోను ఎందరో అధికారులను నియమించాడు. ఇశ్రాయేలీల రాజుల పాలనా కాలంలో సొలొమోను పరిపాలన సంపదలతో సుఖశాంతులతో ఉండేది. ఫరాతు నది మొదలుకొని ఐగుప్తు వరకు ఉన్న రాజ్యాన్ని సొలొమోను రాజుగా ఉన్నాడండి. చుట్టుప్రక్కల రాజ్యాలను పాలించే రాజు అతని అధికారానికి లోబడి ఉన్నారు. రాజు మందిరము ఎప్పుడు కూడా విందులతో వినోదాలతో ఆనందంగా ఉండేది. ఐగుప్తు వారి కంటే కూడా తూర్పు దేశాల జ్ఞానుల కంటే సొలొమోను గొప్పవానిగా ఎంచబడ్డాడు. అతని జ్ఞానపు మాటలు వినుటకై ఇతర రాజ్యాల నుండి ప్రజలు, రాజులు వస్తూ ఉండేవారు. అతని యొక్క కీర్తి చుట్టుపక్కల ఉన్న రాజ్యాలన్నిటికీ కూడా వ్యాపించిందంట. బైబిల్ గ్రంథంలో చూస్తే సామెతలు, ప్రసంగి, పరమగీతాలు ఈ గ్రంథాలన్నీ సొలొమోను రచించినవే. సొలొమోను కీర్తి నలుదిశలా వ్యాపిస్తున్న సమయంలో షేబా దేశపు రాణి సొలొమోను దర్శించుట. ఇశ్రాయేలు దేశాన్ని సొలొమోను పరిపాలిస్తున్న కాలంలో షేబా దేశాన్ని ఒక రాణి పరిపాలిస్తున్నది. ఆమె చాలా అందమైనది, చాలా తెలివైనది.
ఆమె సొలొమోను జ్ఞానాన్ని, వైభవాన్ని గురించి విన్నది. అతన్ని దర్శించడానికి గొప్ప పరివారంతో బంగారము, రత్నములు, గంధము మొదలైన విలువైన బహుమతులతో యెరూషలేమునకు వచ్చింది. సొలొమోను యొక్క జ్ఞానాన్ని, సంపదను, రాచనగరను, భోజన సామగ్రిని, పరిపాలనను చూసి ఆశ్చర్యపోయింది. ఆమె సొలొమోను మహారాజుతో ఇలా అన్నది, రాజా, నేను నిన్ను గురించి ఎన్నో మంచి సంగతులు విని ఉన్నాను. నీ రాజ్య వైభవాన్ని గురించి, నీకు దేవుడిచ్చిన గొప్ప జ్ఞానాన్ని గురించి విని ఉన్నాను. నీ జ్ఞానము, నీ సౌభాగ్యము నేను వినిన దానికంటే ఎన్నో రెట్లు గొప్పగా ఉన్నది. యెహోవా దేవుడు ఇశ్రాయేలుల ప్రజలను ఎంతగానో ప్రేమించాడు. వారిని న్యాయంగా పరిపాలించుటకు నిన్ను వారికి రాజుగా నియమించాడు. నీ దేవుడైన యెహోవా స్తుతికి స్తోత్రమునకు అర్హుడు అంటది. తరువాత సొలొమోను రాణికి విలువైన బహుమతులు ఇచ్చి పంపించాడు. సొలొమోను న్యాయ తీర్పు. సొలొమోను రాజ్యంలో ఇద్దరు వేశ్యలు ఉన్నారు. వాళ్ళిద్దరికీ పిల్లలు పుట్టారు. వారిలో ఒక ఆమె బిడ్డ చనిపోయింది. ఆమె చనిపోయిన తన బిడ్డను నిద్రపోతున్న స్త్రీ పక్కలో ఉంచి బ్రతికి ఉన్న బిడ్డను తెచ్చి తన దగ్గర ఉంచుకుంటుంది. తెల్లవారింది. నిద్రలేచిన స్త్రీ జరిగిన మోసం తెలుసుకొని తన బిడ్డను ఇచ్చివేయమని అడిగింది. రెండవ స్త్రీ బ్రతికి ఉన్న బిడ్డే నా బిడ్డ, చనిపోయినది నీ బిడ్డ అని వాదించింది. బ్రతికి ఉన్న బిడ్డ కోసం ఇద్దరు స్త్రీలు బాగా తగువులాడుకున్నారు. ఎవరు ఎంత చెప్పినా వినలేదు. చివరికి న్యాయం కోసం సొలొమోను రాజు దగ్గరకు వెళ్ళారు. రాజు ఇద్దరి వాదనలు విన్నాడు. తరువాత ఒక కత్తి తెప్పించి బిడ్డను రెండు సమాన భాగాలుగా నరికి చెరిసగం పంచి ఇవ్వమని సేవకునికి చెప్పాడు. రాజాజ్ఞ వినగానే బిడ్డను కనిన తల్లి తల్లడిల్లిపోయింది. ఎంతో బాధపడింది. ఆమె రాజుతో ఇలా అంటది, రాజా, ఆ బిడ్డను చంపవద్దు, ఆ రెండవ స్త్రీకే ఇచ్చివేయండి అన్నది. రెండవ స్త్రీ మాత్రం బిడ్డను రెండు ముక్కలుగా చేసి చెరిసగం పంచమని కోరింది. అప్పుడు రాజు బిడ్డ యొక్క అసలు తల్లి ఎవరో గ్రహించాడు. బిడ్డను చంపవలసిన పని లేదని వాడిని సొంత తల్లి అయిన మొదటి స్త్రీకే ఇవ్వమని ఆదేశించాడు. ఆమె కన్న తల్లి కాబట్టి బిడ్డ ప్రాణాలు తీయడానికి ఇష్టపడలేదు. రాజు దేవుడు తనకిచ్చిన జ్ఞానం వల్లనే న్యాయమైన తీర్పు ఇచ్చాడని ప్రజలందరూ కూడా అనుకున్నారు. సొలొమోను ఇశ్రాయేలు దేశపు రాజైనందుకు చుట్టుప్రక్కల ఉన్న రాజులందరూ కూడా సంతోషించారు, శుభములు తెలియజేశారు. రాజైన హిరాము కూడా సొలొమోనుకు శుభములు తెలిపి కానుకలు కూడా పంపించాడు. సొలొమోను హిరాము రాజుకు ఒక వర్తమానం పంపించాడు. రాజా, నేను మా దేవుడైన యెహోవాకి ఒక మందిరం కట్టించాలనుకుంటున్నాను. నీవు ఆ మందిరానికి అవసరమైన దేవదారు సరళ మ్రానులను మాకివ్వాలి. మీ సేవకులకు అవసరమైన గోధుమలు, నూనె ఇస్తాను. సహాయంగా మనుషులను కూడా పంపిస్తాను అని చెప్తాడు. సొలొమోను యెరూషలేం పట్టణంలో యెహోవా దేవునికి మహా గొప్ప దేవాలయం కట్టించాడు. ఆ దేవాలయం పొడవు అరవై మూరలు, వెడల్పు ఇరవై మూరలు, ఎత్తు ముప్పై మూరలు. యెహోవా మందసము కొరకు ప్రత్యేకంగా ఒక గర్భాలయమును నిర్మించబడింది.
అది లోపల ఇరవై మూరల పొడవు, వెడల్పు, ఎత్తు కలిగి పూర్తిగా మేలిమి బంగారంతో పొదిగింపబడింది. సొలొమోను దేవాలయాన్ని ఏడు సంవత్సరంలో పూర్తి చేయించాడండి. అయితే దేవునికి ఎంతో ఇష్టమైన వ్యక్తిగా ఉన్న సొలొమోను కూడా కొన్ని పొరపాట్లను చేశాడు. మరి ఆ యొక్క పొరపాట్ల గురించి మనం తెలుసుకుందాం. మొదటిగా మనం చూస్తే దేవుణ్ణి యథార్థంగా అనుసరించలేదు. సొలొమోను యెహోవాను ప్రేమిస్తూ తన తండ్రి దావీదు నియమాల ప్రకారం వెలుగుతూ ఉండేవాడు. కానీ అతను కూడా ఎత్తైన ఆరాధనా స్థలాల మీద బలులు అర్పించాడండి. యెహోవాను ప్రేమించాడు, కానీ తన పరిపాలన ఆరంభంలోనే ఈ ఒక్క విషయంలో తప్పటడుగు వేశాడు. ఇది రాబోయే కాలంలో పెరిగిపోయి పూర్తిగా భయంకరమైనటువంటి ఫలితాలకు దారితీసింది. రెండవదిగా మనం చూస్తే దేవుని కన్నా ఐశ్వర్యాన్ని ఎక్కువగా ప్రేమించాడు. రాజు వెండి బంగారములను తన కొరకు బహువిస్తారంగా సమకూర్చుకొనకూడదు అని మోషే చెప్తే సొలొమోను ఆస్తి ఐశ్వర్యం అనే మాయలో విస్తారముగా బంగారమును కూర్చుకున్నాడు. సొలొమోను తన కొరకు బంగారపు సింహాసనాన్ని చేయించుకున్నాడు. సొలొమోను భోజనపు బల్లపై అన్ని బంగారపు పాత్రలే ఉండేవి, వెండివి ఒక్కటి కూడా ఉండేవి కావు. సొలొమోను కాలంలో వెండికంత విలువ లేదు. సొలొమోను రాజు సంపదలో, జ్ఞానంలో లోకంలోని రాజులందరికంటే మించినవాడు. తన రాజ్యాన్ని, ఐశ్వర్యమును వెండి బంగారములతో నింపాడు. మూడవదిగా మనం చూస్తే దేవుని ధర్మశాస్త్రాన్ని అతిక్రమించెను. సొలొమోను ఫరో కుమార్తెను కాక చాలామంది అన్య స్త్రీలను వివాహం చేసుకున్నాడు. చాలామంది రాజకుమార్తెలైన భార్యలు, ఉపపత్నులు ఉండేవారు. సొలొమోను భార్యలు అతని మనసును అన్య దేవతల వైపు తిప్పివేశారు. అతడు అష్తారోతు అను సిదోనీయుల దేవతను, మిల్కోము అను అమోరీయుల దేవతను అనుసరించాడు. అన్య దేవతలకు యెరూషలేము ఎదుట కొండల మీద బలిపీఠం నిర్మింపజేశాడు. తన భార్యలను ఎక్కువగా ప్రేమించి అన్య దేవతలను పూజింపసాగాడు. యెహోవా రెండుసార్లు ప్రత్యక్షమై అతన్ని హెచ్చరించాడు, కానీ ఫలితం లేకపోయింది. అతడి హృదయం యెహోవా నుంచి తిరిగింది. అందుకని యెహోవా సొలొమోను మీద కోపగించాడు. యెహోవా సొలొమోనుతో ఇలా అన్నాడు, నీవు నా వడంబడికను నేను నీకు ఆజ్ఞాపించిన శాసనాలను అనుసరించలేదు కనుక ఈ రాజ్యం నీకు ఉండకుండా లాగివేసి నీ సేవకునిలో ఒకడికి ఇచ్చి తీరుతాను అని దేవుడు తెలియజేశాడు. అయినా నీ తండ్రి అయిన దావీదు నిమిత్తము నీ దినముల యందు నేను అలా చేయను. నీ కుమారుని చేతిలో నుండి రాజ్యాన్ని తీసివేస్తాను. అతడికి రాజ్యమంతా లేకుండా మాత్రం చేయను. నా సేవకుడైన దావీదు కారణంగా, నేను ఎన్నుకున్న జెరూసలేం కారణంగా నేను నీ కొడుక్కి ఒక గోత్రం ఇస్తాను, అయితే మిగిలిన గోత్రములను నీ సేవకునికి ఇస్తాను అని చెప్తాడు. ఆ తరువాత కొంతకాలానికి రాజైన సొలొమోను చనిపోయి దావీదుపురంలో సమాధి చేయబడ్డాడు. సొలొమోను నలభై సంవత్సరములు ఇశ్రాయేలీయులను పరిపాలించాడు.